రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున మరో అద్భుతమైన మంత్ర విద్య గురించి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము. ఆ విద్య అగ్నిగుండం కట్టు విద్య. ఈ యొక్క విద్య ద్వారా సాధకుడు సిద్ధి పొందిన తర్వాత అగ్నిగుండంలో ప్రవేశించినప్పుడు అతనికి అతని పాదాలు కాలకుండా అగ్నిస్తంభనం ప్రయోగం జరుగుతుంది. అయితే మనం చూస్తూ ఉంటాము, చాలా చోట్లలో శరీరం పైన ఏదైనా దైవశక్తి, దైవిక ఊర్జాశక్తి ఆవహించినప్పుడు అగ్నిగుండంలో నడవడము, అగ్నిగుండంలో నుంచి పరిగెత్తడము అనేది ఇది సాధారణంగా నిజంగా శరీరం పైన ఏదైనా దైవిక ఊర్జాశక్తి ఉన్నప్పుడు ఆ ఊర్జాశక్తి యొక్క ప్రభావం ద్వారా అగ్నిగుండం పైన నడిచే వ్యక్తికి ఎలాంటి అపాయము, హాని అనేది జరగదు. మరి కొంతమందికి ఆ అగ్నిగుండం పైన నడిచే సమయంలో కాళ్ళు కాలడము, వారికి ఏదైనా ప్రమాదం జరగడం అనేది మనం గమనిస్తూ ఉంటాము. అయితే ఇలాంటి సందర్భాలలో ఒక అద్భుతమైన మంత్రాన్ని ప్రయోగించి అగ్నిస్తంభన చేసి ఆ యొక్క అగ్నిగుండంలో నుంచి నడిచే సమయంలో దేహానికి ఎలాంటి అపాయము జరగకుండా ఈ యొక్క మంత్ర విద్యను ప్రయోగించవచ్చు. కానీ ఇది ఎప్పుడు కూడా అసలు ఈ మంత్ర విద్య నిజంగానే పనిచేస్తుందా అని ప్రయోగాత్మకంగా కాకుండా స్వచ్ఛమైన భక్తితో, మంత్రం పట్ల నమ్మకంతో, ఈ యొక్క మంత్ర విద్య పట్ల విశ్వాసంతో ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఈ మంత్రశక్తి అనేది ఆ యొక్క ప్రయోగించిన వ్యక్తికి ఎలాంటి అపాయం జరగకుండా చూస్తుంది. అయితే ఈ యొక్క మంత్ర విద్య ద్వారా కేవలం అగ్నిగుండం కట్టు కాకుండా అగ్నిస్తంభన, ఎక్కడైనా అగ్ని అనేది అంటుకొని ఏదైనా ప్రమాదం జరుగుతున్నప్పుడు ఈ మంత్ర విద్య ద్వారా ఈ మంత్రాన్ని అభిమంత్రణ చేసి రాళ్లపైన ఆ యొక్క నిప్పు ఎక్కువగా అంటుకున్న చోట విసిరినట్లయితే అగ్నిస్తంభన జరిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా అయితే అగ్నిగుండంలో నడిచే సమయంలో పాదాలు కాలకుండా ఎలాంటి అపాయం అనేది శరీరానికి జరగకుండా రక్షణగా ఉంటుంది ఈ విద్య. మరియు ఈ మంత్ర విద్య ద్వారా గ్రామానికి కట్టు వేయవచ్చు. అలాగే ఒక ప్రాంతానికి ఒక రక్షా కవచం వలె కట్టు వేయవచ్చు. మరియు దేవత ఆవాహన కట్టు వేయవచ్చు. ఈ ప్రయోగం ద్వారా మనం మన ఇష్టదైవమును కానీ గ్రామ దేవతలను కానీ ఈ మంత్ర ప్రయోగం ద్వారా ఆవాహనం చేయవచ్చు. ఆ యొక్క దేవతల ద్వారా వారి యొక్క ఆశీర్వాదం ద్వారా మన సర్వకార్యాలను కూడా విజయవంతం చేసుకోవచ్చు. దేవతలపైన కట్టు వేయడం కాదు, దేవతలను ఆకర్షించే విధంగా ఈ మంత్ర ప్రయోగం అనేది చేయవచ్చు. అయితే ఈ యొక్క మంత్ర విద్యను సిద్ధి చేసుకునేందుకు సాధకుడు ఒక పదకొండు రోజులు బ్రహ్మచర్య పాలన చేసి ఈ అనుష్ఠానాన్ని చేయాలి. ఈ అనుష్ఠానం అనేది ఒకటి ఇంట్లో చేయాలి. ఇంట్లో అనుష్ఠానం చేసే ముందు శివాలయంలో చేయాలి. శివాలయంలో చేసే ముందు ఒక గుప్తమైన స్థలానికి వెళ్ళి చేయాలి. ఈ ప్రకారంగా ఈ మూడు స్థలాలలో ఈ అనుష్ఠానం చేసిన తర్వాత సాధకుడు ఆఖరి రోజున హోమం చేసి హోమానంతరము మరుసటి రోజు ప్రవహించే నీటిలో గుప్తమైన ప్రయోగం ద్వారా ఈ మంత్రాన్ని చదివి ఈ మంత్రాన్ని సిద్ధి చేసుకోవాలి. తద్వారా ఈ విద్య అనేది సాధకుడికి పనిచేయడం జరుగుతుంది. ఇది ఎప్పటికీ కూడా దుర్వినియోగం చేయకూడదు. ఈ మంత్రానుష్ఠానము ఏ ప్రకారంగా చేయాలి, మంత్రానుష్ఠానంలో కావలసిన సామాగ్రి ఏమిటి, అలాగే ఇందులో పాటించవలసిన నియమాలేమిటి, ఈ మంత్రసిద్ధి కలిగిన తర్వాత అగ్నిగుండం యొక్క కట్టు, అగ్నిస్తంభన, గ్రామ కట్టు మరియు దేవతా ఆవాహన ఆకర్షణ కట్టు ఏ ప్రకారంగా చేయాలనేది కూడా ఎవరైతే ఈ సాధన చేయాలనే ఆసక్తి ఉంటారో వారికి సంపూర్ణంగా వివరించడం జరుగుతుంది. ఆసక్తి ఉన్నవాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. జై మహాకాళి, జై శ్రీ మహాకాల్.